నమస్తే అండి, Bhakthi Samayam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో చైత్ర నవరాత్రికి ముందు 4 రాసుల వారిపై ప్రత్యేక ఆశీస్సులు కురవబోతున్నాయి. ఆ అదృష్ట రాశులు ఏవో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చైత్ర నవరాత్రులకు ఒకరోజు ముందు ఒక అద్భుతమైన యాదృచ్ఛికం జరగబోతుంది. ఒక రాశిలోకి 6 ఖగోళాలు వస్తాయి. ఈ యోగం కొన్ని రోజులు మాత్రమే ఉన్నప్పటికీ 4 రాశుల వారిపై ప్రత్యేక ఆశీస్సులు కురుస్తాయి. సంపద మాత్రమే కాదు, హృదయంలోని ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మరి ఆ అదృష్ట రాశులు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా navratri పండుగను సంవత్సరానికి 4 సార్లు జరుపుకుంటాము. మొదటి navratri చైత్రమాసంలో వస్తుంది. దీనినే చైత్ర navratri లేదా vasanta navratri అని అంటారు. మరికొద్ది రోజుల్లో ఈ చైత్ర navratri ప్రారంభం కాబోతుంది. నవరాత్రుల్లో 9 రోజులు అమ్మవారి 9 రూపాలను పూజించాలనే నియమం ఉన్నప్పటికీ కూడా ఈసారి మాత్రం నవరాత్రులు 8 రోజులు మాత్రమే ఉంటాయి. చైత్ర navratri ఈ 2025 సంవత్సరంలో మార్చి 30వ తేదీ నుంచి ఏప్రిల్ 6వ తేదీ వరకు జరుపుకుంటాము. మార్చి 30వ తేదీన తెలుగు సంవత్సరాది అయినటువంటి ఉగాది పండుగను జరుపుకుంటాము. అలానే ఏప్రిల్ 6వ తేదీన రామనవమి జరుపుకుంటాము. అనగా ఉగాది నుంచి రామనవమి వరకు కూడా ఈ చైత్ర నవరాత్రులను జరుపుకుంటాము. ఈసారి చైత్ర నవరాత్రులకు ముందు గ్రహాల అద్భుతమైన కలయిక జరగబోతోంది. ఇక్కడ అనేక ఖగోళాల కలయిక జరగబోతోంది. ఒక రాశిలో అనేక గ్రహాలు కలిసినప్పుడు అనేక యోగాలు కూడా ఏర్పడతాయి. ఇది 12 రాసుల వారిని ప్రభావితం చేస్తుంది. ఇది కొన్ని రాసులకు సానుకూలంగా ఉంటే మరికొన్ని రాసులకు ప్రతికూలంగా ఉంటుంది. పంచాంగం ప్రకారం మార్చి 29వ తేదీన అంటే చైత్ర navratri ప్రారంభానికి ఒకరోజు ముందు మీనరాశిలో షష్టగృహయోగం ఏర్పడబోతోంది. బుధుడు, శుక్రుడు, రాహువు, సూర్యుడు ఇప్పటికే మీనరాశిలో ఉన్నారు. అదే రాశిలోకి శని సంచారం చేస్తాడు. అలానే మార్చి 29వ తేదీన చంద్రుడు కూడా మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ తరువాత మీనరాశిలో 6 ఖగోళాల కలయిక ఉంటుంది. దీని ప్రభావం 4 రాశుల వారిపై ప్రత్యేకంగా ఉంటుంది. వాటిలో ముందుగా వృషభ రాశి.
అరుదైన షష్టగృహ యోగ ప్రభావం వృషభ రాశి వారిపై సానుకూలంగా ఉంటుంది. దుర్గాదేవి అనుగ్రహంతో వ్యాపారంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా అవి తొలగిపోతాయి. పాత పెట్టుబడులు రెట్టింపు రాబడిని ఇస్తాయి. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. ఇంకను కొత్త ఆదాయ వనరులను కూడా సృష్టించుకుంటారు. ఆర్థిక అంశాల్లో ఇదివరకు ఉండే గందరగోళం ఇప్పుడు ఉండదు. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆ తరువాత కుంభరాశి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు షష్టగృహ యోగంలో కూడా పురోగతి సాధిస్తారు. చాలా కాలంగా ఉన్న కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు భూమి, ఆస్తి మొదలైన వాటిలో డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. అలానే ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. అలానే ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలనే ఆలోచన ఉన్నట్లయితే వారు విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఆ తరువాత కర్కాటక రాశి. కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులు కూడా షష్టగృహ యోగం కారణంగా విజయాల నిచ్చెనను అధిరోహిస్తారు. జీవితంలో ఆనందం వస్తుంది. మీ పిల్లలకు సంబంధించిన కొన్ని శుభవార్తలు మీరు అందుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి, జీతం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక పురోగతి బాగుంటుంది. కుటుంబంలో ఆనందం కూడా పెరుగుతుంది. ఆ తరువాత మిథున రాశి. మిథున రాశిలో జన్మించిన వ్యక్తులు కూడా షష్టగృహ యోగ ప్రభావం, దుర్గాదేవి అనుగ్రహం వల్ల పురోగతి సాధిస్తారు. కెరీర్లో పురోగతి ఉంటుంది. విద్యార్థులు చదువుపై ఆసక్తిని కలిగి ఉంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం సాధించే అవకాశం ఉంటుంది. అన్ని విషయాల్లో డబ్బు కొరత తొలగిపోతుంది. ఇదండి షష్టగృహ యోగ ప్రభావం వలన ఏ ఏ రాసుల వారికి సానుకూలంగా ఉంటుందో తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా భక్తి సమయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.